హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం కందగడ్డ, తర్వాత చిలకడ దుంప ఇలా అంటారు కదండి, అది ఎలా ఉడికించుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. చాలా టేస్టీగా ఉండే ఈ కందగడ్డని ఈ ఫెస్టివల్కి మీరు ఇలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పావు కిలో కందగడ్డని తీసుకోవాలి. ఇది నీటిలో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఏమన్నా మరకలు ఉంటే తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులోకి కందగడ్డలన్నిటినీ వేసేయాలి. కందగడ్డ ఎప్పుడైనా కూడా మీడియం సైజుగా ఉన్నవి తీసుకుంటే మనకి ఉడకడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే కందగడ్డలో పావు కప్పు కన్నా కొంచెం ఒక టీ స్పూన్ అలాగా ఎక్కువగా బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు ఇంత వేసుకోండి, లేదు కొంచెమే తింటాము అనుకునే వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టకుండా స్టవ్ మీద పెట్టుకొని పూర్తిగా సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి కుక్కర్ని ఇలా కదుపుతూ ఉండాలన్నమాట. లోపల ఉన్న బెల్లం అనేది మొత్తం వాటికి పట్టేలాగా ఉంటుంది. అలా 2-3 సార్లు ఎగరేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేసుకొని చూసుకుందాం. అంతేనండి, 10 నిమిషాలలో మనకి కందగడ్డ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఫోర్క్తో మనం ఇట్లా ప్రెస్ చేసి కుచ్చితే మనకి ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని వేడివేడిగా తినేయడమే. ఈ ఫెస్టివల్కి మనం 5-10 నిమిషాలలో మనం కందగడ్డని ఉడికించుకోవచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.